దేవుని నామానికే మహిమ. వాక్య భాగము మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనములో చదువుకుందాం. పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. హల్లెలూయా. నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వరము, ఈ మాటను పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రాస్తూ ఉంటున్నాడు. నీలో ఒక వరం ఉంది, దాన్ని నిర్లక్ష్యము చేయవద్దు, అలక్ష్యము చేయవద్దు. ఏ వరం ఉందో మనకైతే స్పెసిఫిక్గా ఇక్కడ రాయబడలేదు, కానీ ఆయన ఖచ్చితంగా చెప్తూ ఉంటున్నాడు, తిమోతి, నీకు పెద్దలు నీ తల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు ఇదిగో ప్రవచన మూలముగా నీకు ఒక వరమును విడుదల చేయబడి ఉంది. ఏదైతే ఆ యొక్క వరమును నువ్వు పొందుకున్నావో ఆ వరమును నిర్లక్ష్యము చేయక నీవు జాగ్రత్తగా ఉండి ఆ యొక్క వరమును నువ్వు వాడుకో అని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము కూడా చేరి ఉన్న మనందరము దేవుడు ప్రతి ఒక్క బిడ్డకు ఒక వరముని ఇచ్చి ఉంటున్నాడు. మనమందరము కూడా దేవుని శరీరములో అవయవములై ఉంటున్నాం. ఏ రీతిగా అయితే ప్రతి అవయవమును మనం వాడుతూ ఉన్నామో, మన ఉదాహరణకు మన శరీరంలో ఎన్నో అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలన్నీ వాటి వాటి పనిని వాటి వాటి ప్రకారంగా చేస్తూ ఉంటాయి. అదే రీతిలో ఈ ఉదయకాలమున మన యొక్క సంఘములో కూడా మనము అవయవములై ఉంటున్నాం. ఈ అవయవములన్నీ కూడా వాటి వాటి పనితీరుగా పని చేయాల్సిందే. సంఘములో, క్రీస్తు సంఘములో చేర్చబడిన మనమందరము ఆయన అవయవములు. వారు ఏదో ఒక రీతిగా సంఘము కొరకు సంఘ అభివృద్ధి కొరకు పని చేయాల్సిందే. ఈ శరీరం అభివృద్ధి కావాలంటే అవయవాలన్నీ కూడా పనిచేసినట్టుగానే సంఘం అనే శరీరములో కూడా ప్రతి అవయవము తన తన పనిని చేయాలి. ఏ రీతిగా అంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో మనం చూద్దాం.
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగనగా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరమును దేవుడు ఇస్తున్నాడు. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మను అనుసరించు జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థతపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచనము వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచన, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటినన్నిటినీ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చి కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రీతిగా కృపావరములను దేవుడు ఈ యొక్క మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో రాయబడిన ఈ కృపావరములన్నిటినీ కూడా దేవుడు ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి ఉన్నాడు. అందుకనే ప్రతివానికి ప్రత్యేకముగా దేవుడు ఇచ్చాడు, పంచి ఇచ్చాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, పంచి ఇచ్చిన ఆ యొక్క కృపావరములను నీవు ఒకవేళ ఈ ఉదయకాలము అలక్ష్యం చేస్తున్నావేమో. దేవుడు తన సంఘ అభివృద్ధి కొరకు, క్షేమము కొరకు ఈ యొక్క కృపావరములు అనుగ్రహించినప్పుడు వాటిని సరి అయిన రీతిలో నువ్వు వాడుకోకుండా వాటిని అలక్ష్యం చేస్తున్నావేమో. నువ్వు అనుకుంటున్నావు, అయ్యో నేను బోధించలేను, నేను ప్రార్థించలేను, నేను వాక్యం చదవలేను, నేను ప్రార్థన చేయలేను, ఈ యొక్క దేవుని యొక్క చిత్తంలో నేను నడవలేనేమో, నాకు ఇవన్నీ చేత కావు, ఒకవేళ అందరిలాగా నేను పాడలేనేమో, దేవుని మహిమపరచలేనేమో అని ఒక్కొక్క ఆలోచనతో నీవు దేవుడు ఇచ్చిన నీలో ఉన్న ఏదైతే వరమును దేవుడు ఇచ్చాడో దాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో, అలక్ష్యం చేస్తున్నావేమో. ఉదాహరణకు మన దగ్గర కత్తులు ఉంటాయి కదా, కత్తులు మనకి ఇచ్చినప్పుడు వాటిని వాడుతూ ఉంటే బాగుంటాయి, అవి అట్లనే తీసి పెడితే తుప్పు పట్టిపోతాయి. అదే రీతిగా ఈరోజు దేవుడిచ్చిన వరములను మనము ఉపయోగించుకోవాలి. దేని కొరకు ఇచ్చాడు మనకి? సంఘ క్షేమము కొరకు, సంఘ అభివృద్ధి కొరకు దేవుడు మనకు వరములను ఇచ్చాడు.
ఆ వరములను మనం నిర్లక్ష్యము చేసి వాటితో మనకు పని లేదని, ఏ ప్రయోజనము లేదని అనుకొని మనము చేయలేనని మనమందరము కూడా మౌనంగా ఉంటున్నాం. అందుకే పౌలు భక్తుడు తిమోతితో అంటున్నాడు, నువ్వు చాలా నిర్లక్ష్యంగా ఉండవద్దు. నువ్వు దేవుడిచ్చిన ఆ పిలుపు, ఏ పిలుపు అయితే నీకు ఇచ్చాడో, ఏ వరములైతే నీకు ఇచ్చాడో వాటిని మంచి అవకాశం ఉంది నీకు, పరిచర్యలో వాటిని వాడుకో. దేవుని ద్వారా నీకు ఇవ్వబడి ఉన్నాయి. దేవుని ద్వారా నీవు ఎన్నుకోబడ్డావు. దేవుని ద్వారా పరిచర్యలోకి నువ్వు రాగలిగావు. తిమోతి, నువ్వు మర్చిపోవద్దు, వీటిని నువ్వు అలక్ష్యము చెయ్యొద్దు అని పౌలు భక్తుడు చెప్తూ దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలను చేస్తాడు అని ధైర్యం ఇస్తూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదర సహోదరి, ఈ ఉదయకాలమును కూడా నీవు నేను కూడా దేనిని బట్టి మనం సంతోషించాలంటే దేవుడు ఇచ్చిన ఈ కృపావరములను బట్టి మనం సంతోషించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనములో కూడా ఆయన శిరస్సై ఉన్నాడు. ఆయన నుండి సర్వ శరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగా చేసుకొనుచున్నది. ఆయన మనకు శిరస్సు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. ఆ శిరస్సు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ శరీరము చక్కగా అమర్చబడి ప్రతి అవయము తన తన పరిమాణము చొప్పున పని చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. దాని ద్వారా సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు సంఘములో అనేకులను దేవుడు తన వరముల చేత అభిషేకించి ఉంటుండగా, తన వరములను అనుగ్రహించి ఉంటుండగా, ఆ వరముల ద్వారా మన స్వంత ప్రయోజనాలకు కాదు కానీ సంఘ క్షేమము కొరకు ఆ యొక్క వరములను మనము వాడాలి, ఉపయోగించాలి. ఈరోజు నీకు అన్య భాషలు మాట్లాడే కృపావరమును దేవుడిచ్చాడు. అన్య భాషలు మాట్లాడేవాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడతాడు, సంఘ క్షేమము కొరకు మాట్లాడతాడని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఆ యొక్క అన్య భాషల ద్వారా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చే వారిగా సంఘములో మనం పని చేయాలి. నాకెందుకులే అనుకుంటే కాదు. మన శరీరంలో ప్రతి అవయవము దాని దాని పనిని ఏ రీతిగా చేస్తుందో సంఘములో ఉంటున్న నీవు దేవుడు నీకు ఇచ్చిన పనిని దేవుడు నీకు ఇచ్చిన వరమును అలక్ష్యము చేయక సంఘ క్షేమము కొరకు నువ్వు పని చేయాలి. మనమందరూ సంఘ క్షేమం అంటేనే దూరం ఉంటాం. నాకు సంఘానికి సంబంధము లేదు, సంఘముతో నాకేం పని, సంఘములో ఐక్యము లేదు, సంఘములో సమాధానము లేదు, ప్రేమలు లేవు. నా ప్రియ సోదరుడా సోదరి, తిమోతికు చెప్పినట్టుగా పరిశుద్ధాత్మదేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతుంటున్నాడు. నీలో వరములున్నాయి, నీవు మర్చిపోయి ఉంటున్నావు, జ్ఞాపకము చేసుకో. ఆ వరములను తిరిగి నువ్వు వాడు. ప్రార్థన ద్వారా, ప్రార్థన అనే ఆత్మను దేవుడిచ్చాడు, విజ్ఞాపన చేసే ఆత్మ నీకు ఇచ్చాడు, ఒక్కొక్క వరమును దేవుడిచ్చాడే. ఆ వరములన్నీ నిర్లక్ష్యము చేసి ఇలోకసారమైన జీవితంను జీవిస్తూ ఉంటే ప్రయోజనం లేదు. ఇహలోక మాలిన్యము నిన్ను అంటకుండా నిన్ను నీవు కాపాడుకొని దేవుని కొరకై పనిచేసే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన ఆశిస్తుంటున్నాడు. మనం కూడా మన పిల్లలు చదువుతారు కదా, వారి వారి జ్ఞానం చొప్పున, వారి వారికి ఇష్టమున్న సబ్జెక్టు చొప్పున, వారికి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్నే కొనసాగించి ఆ చదువునే చదివిస్తాము కదా. మరి దేవుడు నీలో వరములను అమర్చి ఉన్నప్పుడు ఆ యొక్క ఆలోచన కలిగిన వారై ఆ వరము ఏ వరమైతే నీకు ఇచ్చాడో ఆ వరములో మనం ఇంకా అభివృద్ధి చెంది ముందుకు వెళ్ళాలి, డెవలప్ కావాలి. లేకుంటే నీకు ఇచ్చిన వరమును రుమాల్లో చుట్టి భూమిలో దాచిపెట్టావేమో, వాడకుండా ఉన్నావేమో. దేవుడు నీకు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం చెప్పిన ప్రకారము ఆ కృపావరములు ఇచ్చాడు కదా, వాటిని దేవుని యొక్క పరిచర్య కొరకై ఉపయోగించు. నువ్వు అలక్ష్యము చేయొద్దు, నిర్లక్ష్యము చేయొద్దు. నాకెందుకులే, ఇదెందుకు పనికొస్తుందిలే, దీని ద్వారా నాకేం లాభంలే అనుకుంటున్నాము కాదు. నా ప్రియ సోదరుడా సోదరి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని నీకు ఆ యొక్క వరమును అనుగ్రహించగా ఆ వరమును ద్వారా నీవు సంఘ క్షేమాభివృద్ధి కొరకు నువ్వు పని చేయాలి. హల్లెలూయా. మరి పని చేయడానికి ఆ వరమును నిర్లక్ష్యము చేయక, అలక్ష్యము చేయక, లక్ష్య పెట్టి దానిని మళ్ళీ డెవలప్ చేసుకుని అనేకులకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం జీవిద్దామా? కొందరికి దేవుడు స్వస్థత అనే కృపావరములను అనుగ్రహించి ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయగా స్వస్థతలు కలుగుతాయి. దాన్ని దాచిపెట్టావేమో, నువ్వు ప్రవచనములు మాట్లాడగలుగుతావేమో, బుద్ధివాక్యము జ్ఞానవాక్యమును నీ ద్వారా దేవుడు కార్యము చేస్తున్నాడేమో, దయ్యాలను వెళ్ళగొట్టగలుగుతావేమో, ఆత్మల వివేచన వరము నీకుందేమో. ఒక్కసారి నిన్ను నీ పరీక్షించుకొని నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయక దేవుని కొరకై, పరిచర్య కొరకై, సంఘ అభివృద్ధి కొరకై నీవు ఆ యొక్క వరమును వాడాలని దేవుడి ఉదయకాలం కోరుకుంటున్నాడు. సిద్ధ మనసు కలిగిన వారిగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎక్కడ నిర్లక్ష్యం చేశారో, ఎక్కడ నువ్వు వాడుకోకుండా అయిపోయావో, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని క్రీస్తు కొరకై నీవు పని చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.